చాలామందికి ముఖ్యమైన అంశం ఇది. ఎవరికైనా సరే ఒక జాతకుడు జన్మించినప్పుడు ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి అవసరం. ఏంటి అంటే కనుక మనకి జీవితంలో నష్టాలు ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలామందికి ముఖ్యమైన అంశం ఇది. ఎవరికైనా సరే ఒక జాతకుడు జన్మించినప్పుడు ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి అవసరం. ఏంటి అంటే కనుక మనకి జీవితంలో నష్టాలు ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా? ఖచ్చితంగా ఎవరైనా లాస్ అవ్వాల్సిందే కదా. ఏదో రకంగా లాస్ అవుతాం ఎక్కడొక్కడ. ఎవరినొకరిని బ్లైండ్గా నమ్మడం అవ్వచ్చు, ఎవరైనా సరే, గురువు పొజిషన్లో ఉన్న వాళ్ళైనా సరే ఎక్కడొక్కడ ఏదో ఒక నష్టం జరుగుతూ ఉంటుంది. అవి ఎక్కువ మోతాదులో ఉండడం, తక్కువ మోతాదులో ఉండడం ఉండడం ఉంటుంది, అంతే. పర్సంటేజ్ డిఫరెన్స్ అంతే. ఎలా తెలుసుకోవచ్చు మన జాతకంలో మనం ఎక్కువ నష్టపోతామా తక్కువ నష్టపోతామా? ఒక క్లారిటీ వచ్చేసింది ఈ పాయింట్తో మీకు. ఎక్కువ నష్టపోయే జాతకులకి ఎలా ఉంటుంది, తక్కువ నష్టపోయే జాతకులకి ఎలా ఉంటుంది, డైరెక్ట్ పాయింట్. నష్టాలు సూచించే స్థానం ఏంటి మీకు అర్థమైపోతుంది ఇప్పుడు. ట్వెల్త్ హౌస్ అంతే కదా, పన్నెండో స్థానం. ఇక్కడ పన్నెండో స్థానాధిపతి చాలా ముఖ్యం. ఎవరికైతే వాళ్ళ జాతకంలో వ్యయాధిపతి ఒక్కొక్క గ్రహము ఎలా ఉంటే వ్యయాధిపతి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అన్న అంశం తెలుసుకుందాం. మీ యొక్క వ్యయాధిపతి ఎవరో చూసుకోవాలి ఫస్ట్. మీరు ఒక్కొక్క గ్రహం దగ్గర నుంచి వద్దాం, రవి దగ్గర నుంచి వచ్చేద్దాం. మీ జాతక చక్రంలో మీ యొక్క వ్యయాధిపతి రవి అయినప్పుడు అంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, కన్యాలగ్నం అవుతుంది, అంతే కదా. ఇక్కడ రవి నైసర్గిక శుభుడా నైసర్గిక పాప చూసుకోవాలి. రవి ఏంటి, నైసర్గిక పాపగ్రహము. ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఎప్పుడైతే రవి నైసర్గిక పాపగ్రహం అయ్యి వ్యయాధిపతి అవుతాడో అక్కడ నష్టాలను ఎక్కువ సూచించే గ్రహంగా చెప్తాము రవిని. మరి నష్టాలు తగ్గాలి అంటే రవి స్థానం ఎలా ఉండాలి?
ఎలా ఉండాలి అంటే మొట్టమొదటిగా ఆ రవికి ఎక్కడ ఉన్నా సరే మరి గురుదృష్టి ఉండాలి. ఎక్కడ ఉన్నా గురుదృష్టి ఉండాలి. అప్పుడు ఆ జాతకుడి యొక్క నష్టాలు తగ్గుతాయి. ఎందుకంటే వ్యయాధిపతి మీద గురువు యొక్క దృష్టి పడింది, చాలా మంచిది ఇది. అలా లేని పక్షంలో గురుదృష్టి లేదండి మాకు, మా వ్యయాధిపతి అయిన రవి మీద అన్న వాళ్ళకి ఖచ్చితంగా రవి దుస్థానాల్లోనే ఉండాలి. అంటే వ్యయాధిపతి అయ్యి మీకు షష్టమంలో కానీ అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉండాలి. క్లారిటీ వచ్చింది కదా, దుస్థానాధిపతి దుస్థానాల్లోనే ఉండాలి. అప్పుడు విపరీత రాజయోగాన్ని సూచిస్తుంది. అప్పుడు ఆ జాతకుడికి నష్టాలు తక్కువగా ఉంటాయి, నష్టాలు తక్కువగా ఉంటాయి. క్లియర్. ఇప్పుడు ఈ రవి ఎట్టి పరిస్థితుల్లో మీకు గురుదృష్టి లేదు, విపరీత రాజయోగంలో కూడా లేదు అయినప్పుడు నష్టాలను ఎక్కువగా సూచించే గ్రహంగా చెప్తాను. పైగా నష్టాల నుంచి బయట పడలేని స్థితిగతులు ఎప్పుడు ఉంటాయో తెలుసా అండి వాళ్ళకి? ఆ రవి కనుక మీ ధనాధిపతితో కానీ మీ లాభాధిపతితో కానీ మీ మీ జాతక చక్రంలో మీ ధనాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిసి ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు ఇంకా ఎక్కువ అవుతాయి అని చెప్పచ్చు. మరి డబ్బుతో కూడుకున్నావు కదా ధనలాభాధిపతులు, అందుకే ఈ వ్యయాధిపతి ఎట్టి పరిస్థితుల్లో కూడా ధనాధిపతితోటి లాభాధిపతితోటి కలిసి ఉండకూడదు. క్లియర్ అయిపోయింది. ఇప్పుడు చంద్రుడి దగ్గరికి వచ్చేద్దాం. నెక్స్ట్ మీ యొక్క చంద్రుడు వ్యయాధిపతి అయినప్పుడు ఎలా ఉంటుంది? మరి చంద్రుడు ఇక్కడ ఏంటి, నైసర్గిక శుభుడిగానే తీసుకోండి, ఓకేనా? అక్కడ క్షీరచంద్రుడా పూర్ణచంద్రుడు ఇవన్నీ పక్కన పెట్టేయండి, నైసర్గిక శుభుడు. ఇక్కడ ఎలా ఉంటుందంటే నైసర్గిక శుభుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఎనాలిసిస్ మారుతుంది. ఎలా అంటే చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ చంద్రుడు ఎప్పుడైతే వ్యయాధిపతి అవుతాడో నష్టాలను కొంచెం తక్కువగా సూచించే గ్రహంగా చెప్తాం. ఎంత నష్టాలను తక్కువగా సూచించినప్పటికీ కూడా వ్యయాధిపతి అయ్యాడు కదా, వ్యయాధిపతి అయినప్పుడు ఆయన ఎలా ఉండాలి అంటే కనుక నైసర్గిక శుభుడయ్యాడు కాబట్టి విపరీత రాజయోగంలో విపరీత రాజయోగంలో ఉండాలి, సేమ్ రవిలాగే. అంటే షష్టమ అష్టమాల్లో ఉండాలి, దాన్ని విపరీత రాజయోగంగా చెప్తాము. అది కాకుండా అది కాకుండా ఇంకా ఎలా ఉండాలంటే గురుదృష్టి కలిగి ఉండాలి, సేమ్ నైసర్గిక పాపిలాగే. మరి ఇంకా ఎలా ఉండొచ్చు ఈ నైసర్గిక శుభుడు వ్యయాధిపత్యాన్ని తీసుకున్నప్పుడు అంటే కనుక ఈ ఎవరైనా సరే నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాప అయినా, ఇక్కడ ఒక పాయింట్ ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఎలా అంటే వాళ్ళ సొంత ఇంట్లో ఉండడం, అంటే వ్యయాధిపతి అయ్యి వ్యయంలో ఉండడం, అది కూడా రాజయోగాన్ని సూచిస్తుంది, అది కూడా మంచిది. అంటే వ్యయాధిపతి అయ్యి వ్యయంలో ఉండడము, లేదా షష్టమంలో ఉండడం, లేదా అష్టమంలో ఉండడం, లేదా గురువు యొక్క దృష్టి కలిగి ఉండడం అన్నది మంచిది. అది నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాప అయినా. ఇక్కడ నైసర్గిక శుభుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా ఎలా అంటే వ్యయాధిపతి అయినప్పుడు ఆయన కేంద్రాల్లో ఉండడం కూడా చాలా మంచిది. కేంద్రాల్లో ఉండడం కూడా చాలా మంచిది. ఎవరు? నైసర్గిక శుభుడు. నైసర్గిక శుభుడు క్లారిటీ వచ్చింది కదా. ఎట్టి పరిస్థితుల్లో వ్యయాధిపత్యం వచ్చిన చంద్రుడు నైసర్గిక శుభుడు అవ్వచ్చు, నైసర్గిక పాప అవ్వచ్చు, ఉచ్చలో ఉండకూడదు. ఉచ్చలో ఉన్నప్పుడు ఆ వ్యయాధిపతి ఆ నష్టాలను ఇంకా పెంచుతుందండి. కాబట్టి వ్యయాధిపతి ఎప్పుడూ కూడా ఉచ్చలో ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇంకా నీచలో ఉన్నా పర్వాలేదు. ఇది ఈ పాయింట్స్ జ్యోతిష్యంలో బేసిక్ పాయింట్స్, ఎవరైనా చెప్పేస్తారండి ఈ పాయింట్. వ్యయాధిపతి దుస్థానాధిపతి ఉచ్చలో ఉండకూడదు, వ్యయాధిపతి నీచలో ఉండాలి అన్నది మీకు బేసిక్ పాయింట్స్. అందుకే నేను ఎక్కువగా రిపీట్ చేయట్లేదు, ఓకేనా? సరే, ఇంకా బుధుడి దగ్గరికి వద్దాం. బుధుడు కూడా ఇక్కడ నైసర్గిక శుభుడిగానే తీసుకోండి. ఇందాక చెప్పేసాం కదా, నైసర్గిక శుభుడు ఎలా ఉండొచ్చు? ఆయన సొంత ఇంట్లో వ్యయాధిపత్యం తీసుకుని వ్యయంలో ఉండడం, లేదా షష్టమ స్థానంలో అష్టమ స్థానంలో విపరీత రాజయోగంలో ఉండాలి, లేదు గురు దృష్టి కలిగి ఉండాలి, లేదు కేంద్రాల్లో ఉండాలి. ఎందుకు? నైసర్గిక శుభుడయ్యాడు కాబట్టి. అర్థమైందండి? ఇక్కడ వ్యయాధిపతి ఎవరైనప్పటికీ కూడా ఇది అది నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాపైనా సరే ధనలాభాధిపతులతోటి సంబంధాలు పెట్టుకోకూడదు. అంటే కలిసి ఉండడం అన్న జరగకూడదు ఎట్టి పరిస్థితుల్లో, కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఓకేనా? సరే, ఇప్పుడు గురువు దగ్గరికి వద్దాం. నిక్కచ్చ నైసర్గిక శుభుడు ఈయన అంతే, వ్యయాధిపత్యం తీసుకున్నప్పుడు విపరీత రాజయోగంలో ఉండాలి, లేదా కేంద్రాల్లో ఉండడం చాలా మంచిది. గురువు గురువు గురువుని చూసుకోడు కదా, ఇక్కడ పాయింట్ టాలీ అవ్వదు. గురువు మిగతా గ్రహాల మీద గురువు యొక్క దృష్టి ఉండాలి, గురువు గురువు మీద దృష్టి ఉండదు, అది అందరికీ తెలిసిందే. కాబట్టి ఈ పాయింట్సే తీసుకుంటాం మనం. అంటే విపరీత రాజయోగము, కేంద్రాల్లో ఉండడము, వ్యయాధిపత్యం వచ్చిన గురువు కూడా ఉచ్చలో ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇక శుక్రుడి దగ్గరికి వద్దాం. ఇది నైసర్గిక శుభుడే, సేమ్ ఇదే ఫార్ములా టాలీ అవుతుంది, మళ్ళీ నేను చెప్పక్కర్లా. శని ద శని దగ్గరికి వద్దాం. నైసర్గిక పాపి, కుజుడిని ఒకళ్ళు మర్చిపోయాం మనం. కుజుడు కూడా నైసర్గిక పాపి. కుజుడైనా శనైనా ఒక పాయింట్లోనే చెప్పేస్తాను ఇప్పుడు. ఇప్పుడు కుజుడైనా శనైనా సరే నైసర్గిక పాపులే కదా. వీళ్ళకి వ్యయాధిపత్యం వచ్చినప్పుడు వీళ్ళకి వ్యయాధిపత్యం వచ్చినప్పుడు గురువుచే చూడబడాలి.
అర్థమైందండి? ధనలాభాధిపతులతో కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎప్పుడు వ్యయాధిపత్యం వచ్చినప్పుడు మాత్రమే ఇది గుర్తుంచుకోండి. వ్యయాధిపత్యం వచ్చిన శనికి కానీ, వ్యయాధిపత్యం వచ్చిన కుజుడికి కానీ ధనాధిపతితో కలిసి ఉన్నా, లాభాధిపతితో కలిసి ఉన్నా ఇక వాళ్ళకి అధిక నష్టాలు జాతకంలో ఉంటాయి. ఎప్పుడు నష్టజాతకులుగా ఉంటూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా భస్మం అయిపోతూ ఉంటుంది. చాలామంది బాధపడుతూ ఉంటారు, మేము ఏం తలెత్తినా మాకు అన్ని ఆటంకాలేనండి, ఇబ్బందులేనండి అని చెప్పి ఇలాగే ఉంటాయి. పైగా వాళ్ళకి అత్యాశ కూడా ఎక్కువ ఉంటుందండి. అత్యాశ వల్ల కూడా వాళ్ళు నష్టపోతూ ఉంటారు. ఆశ వేరు, అత్యాశ వేరు. ఇప్పుడు దానికి ఒక ఉదాహరణ చెప్పేస్తాను, ఎక్కువ సోది కింద పెట్టకుండా. ఆశకి అత్యాశకి డిఫరెన్స్ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఉదాహరణకి నన్ను ఉదాహరించుకుని చెప్పినా, ఎవరిని ఉదాహరించుకుని చెప్పినా, ఇప్పుడు నాది ఉందనుకోండి, సరే నాకు ఛానల్, నా చూస్తున్న వాళ్ళకి నా వీడియోలు నచ్చి నాకు కాల్ చేయాలి అనుకోవడం ఆశ. ఇంకా ఏ జ్యోతిష్యానికి కాల్ చేయకుండా నాకే అందరూ కాల్ చేసేయాలనుకోవడం అత్యాశ. బయట వాళ్ళకి ఎందుకు, మనమే ఎగ్జాంపుల్ తీసుకుందాం, అది నాకు అలా ఇష్టం. ఇప్పుడు నేనే ఉన్నాను, నా జ్యోతిష్యానికి కాల్స్ రావాలి అనుకుంటాను, అనుకోవాలి. వస్తే మనం వాళ్ళకి మంచి చేయొచ్చు, మనం చెప్దాము, మనకున్న సబ్జెక్ట్ని వాళ్ళకి చెప్దాం, వాళ్ళ జాతకులకి సమస్యల పరిష్కారంతో రెమెడీస్ తోటి క్లియర్ చేద్దాం, అది ఆశ. అసలు ఏ జ్యో ఓల్డ్ జ్యోతిష్యాలు ఉన్నాయి, చాలా జ్యోతిష్యాలు, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, ఎవరికీ కాల్ చేయకూడదు, అందరూ నాకే కాల్ చేసేయాలి, ఇది అత్యాశ. ఇప్పుడు జాతకులు కూడా అంతే, అత్యాశ పరుల కింద ఉండకూడదు. వాళ్ళకి ఇంకా నష్టాలు ఎక్కువ ఉంటాయండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నష్టాలు ఎక్కువ ఉంటాయి. నాకే మొత్తం డబ్బు వచ్చి పడిపోవాలి, నా జీవితమే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలి, ఇది అత్యాశ. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి, కామన్ డైలాగ్ ఇది, మనం వింటూ ఉంటాం, అది ఆశ అలా అనమాట. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైతే వ్యయాధిపతి ధనాధిపతితో కానీ లాభాధిపతితో కలిసినప్పుడు అత్యాశ పెరిగిపోయి నష్టాలకి దారితీస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. క్లియర్ అయింది కదా. ఇప్పుడు నైసర్గిక పాప అయినప్పుడు వాళ్ళకి ఒకటే ఒకటి విపరీత రాజయోగంలో ఉండాలి. అందరికీ ఉండదు కదా, మరి ఎలా అండి, కష్టం కదా విపరీత రాజయోగం అంటే కనుక గురువుచే చూడబడాలి. ఈ రెండు కూడా జరగలేదు, మీకు నష్టాలు ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి. పోనీ కంట్రోల్లో ఉండి స్థానంలో ఉంటే పర్వాలేదు, అక్కడ ధనాధిపతితో కానీ లాభాధిపతితో కానీ కలిశారనుకోండి అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. ఇంకా ఇంకా ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, నష్టాలు నష్టాలు నష్టాల కింద ఉంటుంది వాళ్ళ జీవితం అంతా కూడా. క్లియర్ అయింది కదా. ఇక్కడ నైసర్గిక పాపగ్రహం అయితే ఏంటి, నైసర్గిక శుభగ్రహం అయితే ఏంటి అన్నది ఇక్కడ సింపుల్ అండి. మనం తీసుకున్నది ఒక్కొక్క గ్రహం తీసుకున్నాం, ఆయన నైసర్గిక శుభుడా నైసర్గిక పాప అని చూసుకున్నాం. నైసర్గిక పాప అయితే ఏంటి, గురుదృష్టి ఉండాలి లేదా విపరీత రాజయోగంలోనే ఉండాలి, ఇవే పాయింట్స్. ఇలా లేనప్పుడు వాళ్ళకి నష్టాలు కొంచెం అధికంగా ఉంటాయి.
క్లియర్. ముఖ్యంగా ధనలాభాధిపతులతోటి కలిసి ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. నష్టాలు, నష్టం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మన డబ్బు నుంచే కదా. అది ఎలా చూస్తాం? ధనము లాభస్థానము. అక్కడ ధనస్థానం అంటే డబ్బు ఒకటే కాదు, కుటుంబం కూడా చూస్తాం, కుటుంబ నష్టాలు కూడా చూస్తాం మనం. డబ్బు ఒక్కటే తీసేసుకోకూడదు, కుటుంబ నష్టాలు కూడా జరుగుతాయి. కుటుంబంలో సఖ్యత లేకపోవడము, మీకంటూ ఒక విలువ లేకపోవడం, మీరు ఎంత కష్టపడుతున్నా కుటుంబంలో ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం, ఇవన్నీ అన్నమాట. నైసర్గిక శుభుడయ్యాడు అనుకోండి, కొంచెం చిన్న ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం ఎక్కువ ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. అంటే చూడండి, పండగ సీజన్లో ఆఫర్స్ పెడుతూ ఉంటారు మనకి, ఏసీ ఆఫర్లో ఉందండి, మొబైల్ ఫోన్ ఆఫర్లో ఉందండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు, టీవీల ఆఫర్లో ఉన్నాయి. ఇలా ఆఫర్ ఆఫర్ ఏంటి? నైసర్గిక శుభగ్రహం అంటే విపరీత రాజయోగంలో ఉండడం అన్నది కామన్ థింగ్ రెండిట్లకి, గురుదృష్టి ఉండడం అన్నది కామన్ థింగ్. కానీ కేంద్రాల్లో కూడా ఉండొచ్చు నైసర్గిక శుభుడైతే. క్లియరా? కానీ నైసర్గిక శుభుడైనా నైసర్గిక పాపైనా ఈ దుస్థానాధిపత్యం వచ్చిన గ్రహాలు ఉచ్చలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఉచ్చులో ఉంది అంటే కనుక వాళ్ళు ఏదో విధంగా నష్టపోతూ ఉంటారు, ఎదుగుదల ఉండదు వాళ్ళకి. డబ్బు ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, అక్కడే ఉండిపోతారు. ఇంకా పైన పైకి వెళ్ళొచ్చు, కానీ ఆ స్థాయికి వెళ్ళలేరు. ఒక బౌండరీ దగ్గర ఆగిపోతారు వాళ్ళు. పిత్రార్జిత ఆస్తి అవ్వచ్చు, వాళ్ళు కష్టపడింది అవ్వచ్చు వాళ్ళ జాతకరీత్యా. కానీ వాళ్ళకంటే కింద వాళ్ళు ఇంకా పై మెట్టుకు వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడే ఉంటారు. పదో మెట్టు దగ్గర ఆగిపోయారు అనుకోండి, వీళ్ళు కింద వాళ్ళు పదకొండో మెట్టు, పన్నెండో మెట్టు, ఇరవయో మెట్టు అలా వెళ్ళిపోతారు వందో మెట్టుకి. వీళ్ళు ఆ పదో మెట్టు దగ్గర ఆగిపోతారు. అదే ప్రపంచం అనుకుంటారు. అందుకే వ్యయాధి దుస్థానాధిపతి వచ్చిన గ్రహము, ఇక్కడ వ్యయాధిపతి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వ్యయాధిపతి ఉచ్చలో ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు వెంటనే మీ జాతకచక్రంలో ఏం చెక్ చేసుకుంటారు? ఇది విన్న వెంటనే నైసర్గిక శుభుడా, నైసర్గిక పాప, రవా, చంద్రుడా, బుధుడా, కుజుడా, గురువా, శుక్రుడా, శని. ఇక్కడ ఛాయాగ్రహాలను తీసుకో, అర్థమైందండి? తీసుకుంటాం, ఈ ఏడు గ్రహాలని తీసుకుంటాం. ఎందుకంటే ఆధిపత్యాలు ఉండవు కదా రాహుకేతువులకి, ఎలా తీసుకుంటాం మరి? వ్యయాధిపతి రాహుకి ఆధిపత్య పోరుందా? కేతువుకి లేదు కదా, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఎవరో చూసుకోండి, ఆయన ఎక్కడున్నారో చూసుకోండి, లగ్నంతో ధనలాభాధిపతులతో కలిసి ఉన్నారో లేదో చూసుకోండి, లేకపోతే మంచిది. ఉచ్చులో ఉన్నారో లేదో చూసుకోండి. ఇంతే మీరు చూసుకోవాల్సింది. ఇప్పుడు ఎవరికైతే నేను చెప్పినట్టుగా వ్యయాధిపతి ఇబ్బందికరమైన పొజిషన్లో ఉన్నారు అనుకోండి, ఇక ఎవరైతే ఈ వ్యయాధిపతితో ఇబ్బందులు పడుతున్నారో, అటు వ్యయాధిపతి నష్టాలను చేకూరుస్తున్నారో జాతకులు, తెలిసిపోతుంది కదా మీకు. వ్యయాధిపతి మహర్దశ జరుగుతున్నప్పుడు ఇంకా బాగా అర్థమవుతుంది. అర్థమైందండి? తర్వాత ఆ వ్యయాధిపతి ఏ స్థానంలో ఉన్నారో కూడా చూసుకోండి, ఆ స్థానం కూడా ఇబ్బందుల్లో ఉంటుంది.
ధనాధిపతితో కలిసి ఉన్న, లాభాధిపతితో కలిసి ఉన్న నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఎవరైతే ఇలా ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇక్కడ గుర్తుంచుకోండి, ఇది మీరు చేసినట్లయితే ఈ పరిహారము ఆ నష్టాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఏం చెయ్యాలి అంటే ప్రతి శుక్రవారము కూడా రాజరాజేశ్వరి అమ్మవారి ఫోటో ఒకటి తీసుకోండి. రాజరాజేశ్వరి అమ్మవారి ఆ ఫోటోకి గులాబీ పూలమాల వేసి ఏమండి కుంకుమ తీసుకుని రాజరాజేశ్వరి అష్టకం చదువుతూ ఆ కుంకాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెడుతూ నేతి దీపారాధన చెయ్యాలి. నేతి దీపారాధన చేసి అంటే రెండు ప్రమిదలు పెట్టి మూడు మూడు ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేసి అమ్మవారి ఫోటోకి గులాబీ పూలమాల వేసి రాజరాజేశ్వరి అష్టకాన్ని చదువుకోవాలి కుంకుమ వేస్తూ ప్రతి శుక్రవారము కూడా. ఆ కుంకుమని నుదుట బొట్టుగా పెట్టుకుంటూ ఉండండి. స్త్రీ పురుషులు ఎవరైనా పెట్టుకోవచ్చు. చేస్తూ ఆ రోజు మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక నైవేద్యం. ఇక్కడ ముఖ్యంగా ఏం చెయ్యాలి అంటే కనుక మీరు అమ్మవారికి ఆ రోజు అమ్మవారికి కందె వడలు, కందిపప్పుతో చేసిన వడలు, కందె వడలు అంటాం మనం. ఆ కందె వడలు నైవేద్యంగా పెట్టాలి. ఎన్ని? తొమ్మిది కందె వడలు నైవేద్యంగా పెట్టి మీ కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ఇలా ప్రతి శుక్రవారము చేస్తూ ఉండండి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి అంటే కనుక ఇక్కడ విశేషంగా ఇరవై ఒక్క శుక్రవారాలు చేయాలండి. మధ్యలో గ్యాప్లు వస్తాయి, పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క ఆర్థిక నష్టాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో వ్యయాధిపతి దశ మగవాళ్ళకు జరుగుతోంది అనుకుందాం, వాళ్ళు పని రీత్యా ఇబ్బందుల్లో అవ్వట్లేదు చేయడానికి అనుకుందాం. స్త్రీలు వాళ్ళ వారి యొక్క ఇంట్లో స్త్రీలు చేయొచ్చు ఈ పరిహారం, పర్వాలేదు. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారండి, భర్త ఉద్యోగంగా వెళ్ళిపోతున్నారు అనుకోండి, స్త్రీ ఇంట్లో ఉన్నారనుకోండి, భర్తకి ఇబ్బందులు ఉన్నాయనుకోండి, భార్య చేయొచ్చు, తప్పులేదు. పురుషులైనా చేయొచ్చు ఈ పరిహారం కంపల్సరీ. ఆ రోజు మాత్రం గుర్తుంచుకోండి, అమ్మవారికి గంధముతో కూడా బొట్టు, తర్వాత కుంకుమ కూడా పెట్టాలి ఆ ఫోటోకి. ఏదైతే ఫోటో తీసుకుంటారో గంధము కుంకుమ బొట్టు కింద పెట్టాలి. తర్వాత ఆ రోజు మీరు పూజకి వెళ్ళేటప్పుడు స్నానంలో కాస్తంత పసుపు వేసుకుని స్నానం చేయండి. స్త్రీ పురుషులు ఎవరైనా, పురుషులు పసుపు వేసుకుని స్నానం చేయాలని రూల్ లేదు. బకెట్ నీళ్ళల్లో వేసుకోవాలి, ఒంటికి పావుకోవడం కాదు. అర్థమైందండి? బకెట్ నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి స్నానం చేసి ఈ పరిహారం చేయండి ప్రతి శుక్రవారము. మీకు ఆర్థిక నష్టాల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.